ఒక ఫ్లైట్ చక్రాల్లో దాక్కుని ఒక అబ్బాయి ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇండియా వరకు ట్రావెల్ చేశాడంట. ఆఫ్ఘనిస్తాన్లోని కుందుజ్ అనే ప్రాంతానికి సంబంధించిన ఈ అబ్బాయి ఏం చేశాడంటే, ఆఫ్ఘనిస్తాన్ నుంచి డైరెక్ట్గా ఇరాన్ వెళ్ళిపోదాం అనుకున్నాడు. అందుకని చెప్పి అతను ఏం చేశాడంటే, ఒక ఫ్లైట్ వీల్ స్పేస్లో దాక్కున్నాడు. అయితే అతను అనుకోకుండా ఇరాన్ వెళ్లాల్సిన ఫ్లైట్ వీల్స్లో దాక్కోకుండా ఇండియా వెళ్లాల్సిన ఫ్లైట్ వీల్స్లో దాక్కున్నాడు. సరిగ్గా గంటన్నర సమయం తర్వాత ఆ ఫ్లైట్ ఇండియాలోని ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఆగింది. ఆ అబ్బాయి అక్కడి నుంచి అక్కడుండే రన్వేలో నడుస్తున్నప్పుడు ఎయిర్పోర్ట్లో ఉండే చాలా మంది సెక్యూరిటీ ఆఫీసర్స్ ఆ అబ్బాయిని అబ్జర్వ్ చేశారు. ఆ అబ్బాయిని చూసిన తర్వాత అక్కడుండే వాళ్ళంతా చాలా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఫ్లైట్ అనేది గాల్లో ఎగిరేటప్పుడు ఆ వీల్స్ దగ్గర ఉండే టెంపరేచర్స్ -40 డిగ్రీ సెల్సియస్కి పడిపోతాయి. అలాంటి సిచ్యువేషన్స్లో మనిషి బ్రతకడం చాలా కష్టం. అలాంటిది ఇతను దాదాపు గంటన్నర సమయం పాటు సర్వైవ్ అవ్వగలిగాడు. వచ్చిన అబ్బాయి కూడా వేరే దేశస్థుడు కావడంతో మన ఇండియన్ సెక్యూరిటీ ఏం చేసిందంటే, ఆ అబ్బాయిని విచారించిన తర్వాత మళ్ళీ ఆ దేశానికి పంపించేసింది. ఏదేమైనా సరే దాదాపు 36,000 అడుగుల ఎత్తులో ఈ అబ్బాయి గంటన్నర పాటు ప్రాణాలను కాపాడుకోగలిగాడు. అలాగే ఈ ఇన్సిడెంట్ గురించి మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ని కామెంట్స్లో షేర్ చేయండి.